ఆశీర్వదించండి, గ్రామాన్ని అభివృద్ధి చేస్తానని కోటగిరి మండల కేంద్రంలో సర్పంచ్ అభ్యర్థి బర్ల మధుకర్ ఇంటింటా తిరిగి ఎన్నికల ప్రచారం నిర్వహించారు. ఫుట్బాల్ గుర్తుకు ఓటు వేసి భారీ మెజార్టీతో గెలిపించాలని గ్రామ ప్రజలను కోరారు. ప్రచారంలో భాగంగా సిపిఐ మండల ప్రధాన కార్యదర్శి విఠల్ గౌడ్ మాట్లాడుతూ కోటగిరి సర్పంచ్ బరిలో నిలిచిన బర్ల మధుకర్కు సంపూర్ణ మద్దతు తెలుపుతున్నట్లు ప్రకటించారు. గ్రామాభివృద్ధికి పాటుపడే వారికే సర్పంచ్ పదవిని కట్టబెట్టాలని అన్నారు. బర్ల మధుకర్ను భారీ మెజార్టీతో గెలిపించాలని అన్నారు.
కోటగిరి ప్రజలందరికీ నమస్కారం. నేను సర్పంచ్ అభ్యర్థిగా పోటీ చేస్తున్నాను. నాది బాలి గుర్తు. కోటగిరి అభివృద్ధికై నేను పాటుపడతాను. మీరందరూ నన్ను ఓటేసి గెలిపించగలరని నా యొక్క మనవి.